ఖచ్చితంగా అయితే పాలన అయితే కరెక్ట్గా జరుగుద్ది, మనం అయితే అధికారం అయితే సాధించగలమన్న నమ్మకంతో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మొన్న మాట్లాడింది ఆయన ఏ విధంగా మాట్లాడారంటే, ఏదో కార్తీక వనభోజనాలకు వెళ్ళి మాట్లాడేటట్టు స్టేజ్ మీద నిలబడి ఈయన్ని విచారణకు రమ్మంటే, రఘురామకృష్ణరాజు గారు కేసు విషయంలో ఈయన డిసెంబర్ 4వ తారీఖు విచారణకు వెళ్ళాలి. ఇంతకుముందు విచారణకు వెళ్లకుండా ఆయన ఇట్లాంటి కుల వివక్ష అనేది బయటికి తీసుకొచ్చి కావాలని రాజకీయం చేస్తున్నారు. ఎందుకంటే అండి, ఇది రాజకీయం చేస్తున్నారని మేము పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాం అంటే, కూటమి ప్రభుత్వంలో ఇవాళ రోజున 164 సీట్లు వచ్చినాయంటే కేవలం కమ్మ కాపేస్తేనే గెలవలేదండి. ఇక్కడ అన్ని కులాలు మైనారిటీ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ సంబంధించిన ప్రతి ఒక్కరు, రెడ్డిలు అందరూ కూడా ఉన్నారు. ఇవాళ రోజున అన్ని కులాలు కలుపుకొని మేము ఇవాళ రోజున మేము ముందుకు వెళ్ళబట్టే ఇవాళ రోజున కూటమి 164 సీట్లలో మెజార్టీ సంపాదించింది. సో ఇక్కడ కాపులే కావాలి, మళ్ళీ దళితులే కావాలంటే మళ్ళీ తగిన కులాల సంగతి ఏం చేద్దాం మరి? అన్ని కులాలని కలుపుకొని వెళ్ళాలి కదా, అంతేగాని కాపులు దళితులు కలిపి వెళ్ళడం అనేది ఎట్లాగా? ఇది ఖచ్చితంగా అయితే కులాల మధ్య చిచ్చురైపోయే పని అని చెప్పేసి మేము ఖచ్చితంగా అయితే నేను ఎవరు సునీల్ గారి విషయంలో నేను మాట్లాడుతున్నాను,
ఎవరు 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 రేపుతున్నారు? కులాల మధ్యన ఎవరు చిచ్చు రేపుతున్నారు?
సునీల్ గారి విషయంలోనే అంటున్నా, విచారణకు వెళ్లకుండా ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయకూడదు అనేది కరెక్ట్ కాదని అంటున్నానండి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాపులకి ముఖ్యమంత్రి
అంటే చిచ్చు ఆయన రేపితే ఆయనకు వచ్చే ఉపయోగం ఏంటి?
ఎవరండి?
సునీల్.
ఇక్కడ ఒక మాట చెప్తున్నా సార్, ఆయన కానీ విజయ్ కుమార్ గారు కానీ జరా శ్రావణ్ కుమార్ కానీ ఇవాళ రోజున ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు, ఒక అడ్వకేట్ అయినా కానీ ఇవాళ రోజున పోలీస్ అధికారులైనా కానీ వాళ్ళు చేసే చర్యలు అనేది ఎట్లా ఉన్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు పోలీస్ పని చేయమంటే పాలేరు పనులు చేశారు. ఇవాళ రోజునేమో విచారణలకు రమ్మంటే ఇట్లాంటి వివాదాస్పద వాక్యలు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ రోజున మరి వాళ్ళు నిరూపించుకోవాల్సిన నేర చరిత్ర గురించి నిరూపించుకోమంటే కనుక ఇవాళ రోజున జనం మధ్య ఇట్లాంటి చిచ్చురైపోయి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ నేను అనేది అయితే రాజకీయం అనేది ఇది కాదు. వీళ్ళు పోలీస్ శాఖకు సంబంధించి హోంమంత్రి దగ్గర డిఓపిఏ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దానికి ప్రకారంగా వీళ్ళు ప్రవర్తించాలే కానీ వాళ్ళు సస్పెండ్ అయినా అవ్వకపోయినా కానీ, అంతేగాని ఒక కులానికో పోలీస్ అధికారి అయి ఉండి లేదంటే ఒక మతానికో ఆపాదించే వ్యక్తులైతే కాదు వీళ్ళు. వీళ్ళు ప్రజాస్వామ్యంలో ఒక స్థానంలో ఉన్న వ్యక్తులు. అట్లాంటి వ్యక్తులు ఇవాళ రోజున ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు మాట్లాడడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం సార్.
ఓకే రజనీ గారు, జ్వాలాపురం శ్రీకాంత్ గారు చాలా
అది.